మానుకోట ప్రసాద్ గారిని ఒక పాట పాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత పెద్ద వేదిక మీద నాకు కొంచెం ఇదవుతుంది. Thank you అక్క. ఆ చల్లని సముద్ర గర్భం అనే పాట గత పదేళ్లలో ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా సాంస్కృతిక సారథి నుంచి మేము పాడుకునేవాళ్ళం ప్రతి వేదిక మీద. ఆ పాట విన్న ప్రతిసారి నా మనసులో తెలియని ఒక ఒక బాధ ఏదో అనిపిస్తుంటుంది. ఇంత ఆర్ద్రత ఉంటుంది ఆ పాటలో. ఒక్కసారైనా ఆ మహాకవి దాశరథి గారిని చూస్తే బాగుండు అనే ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. కానీ ఆయన మేము చూడలేకపోవచ్చు, కానీ ఆ మహాకవి పుట్టినటువంటి, తిరిగి నడి నడిచినటువంటి మానుకోట నేల మీద నేను పుట్టాను. ఆ మానుకోటనే నా ఇంటి పేరుగా కూడా మార్చుకున్నాను. నా మొట్టమొదటి పాటలోనే నేను మానుకోటలో ఉన్నటువంటి వీరులను తలుచుకుంటూ రాసుకున్న పాట ఒక పల్లవి చరణం ఇప్పుడు మీకోసం పాడతా పెడతాను. మానుకోట గడ్డకు వందనం, మానుకోట గడ్డకు వందనం, పోరాట యోధుల నేలకు వందనం, పోరాట నేలకు పోరాట యోధుల నేలకు వందనం, వీర ధీరా శూరుల వందనం, మానుకోట గడ్డకు వందనం, మానుకోట గడ్డకు వందనం, మానుకోట గడ్డకు వందనం, పోరాట యోధుల నేలకు వందనం, వీర ధీరా శూరుల వందనం. చిన్న గూడూరు నేలమ్మరా, తెలంగాణ విముక్తి పాటమ్మరా, చిన్న గూడూరు నేలమ్మరా, తెలంగాణ విముక్తి పాటమ్మరా, దాశరథిని కన్నదిరా, పద్యాల అల్లిక నేర్పిందిరా, తెలంగాణ కోటి రత్నాలైనా తెలంగాణ కోటి రతనాల వీణని ఎలుగెత్తి చెప్పిన వీరుణ్ణి గన్నది కోట, నా కోట మానుకోట గడ్డకు వందనం, మానుకోట గడ్డకు వందనం, పోరాట యోధుల నేలకు వందనం, వీరధీరా శూరుల కొందనం. Thank you అక్క. అలాగే ఒక చిన్న విషయం చెప్పాలి. బడుగు బలహీన వర్గాలందరికీ అండగా నిలవాలని చెప్పి బీసీ సమాజానికి, బీసీ జాతిని అందరినీ ఒక్కటి చేయడానికి జంగు సైరనై కదిలొస్తున్న మా కవితక్కకు మనస్ఫూర్తిగా కళాభివందనాలక్క. ఎందుకంటే ప్రజా కళా వేదికని ఏర్పాటు చేసి నన్ను, సందీప్ను, మిగిలిన కళాకారులందరినీ దాంట్లో భాగం చేసి ముందుకు నడిపిస్తుంది అక్క. సదా మీతో నడుస్తాం. జై తెలంగాణ, జై కవితక్క.
తెలంగాణ చైతన్యానికి.